మే 21వ తేదీన యావత్ ప్రపంచం అంతర్జాతీయ టీ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. టీను ప్రపంచవ్యాప్తంగా అందరూ తీసుకుంటారు కాబట్టి తేయాకు పానీయాలకున్న సుదీర్ఘ చరిత్ర, సాంస్కృతిక ప్రాముఖ్యతని ఇనుమడింపచేసే రోజు ఇది. దేశ సాంప్రదాయాలకు ప్రతిబింబం కూడా. ఐసీఎంఆర్ వారు ప్రకటించిన విధంగా కంటికి, గుండెకు ఉపయోగపడే ధాతువులు ఈ టీలో ఉన్నందున కీలక పాత్ర వహిస్తాయని వెల్లడించారు. పొద్దున్నే లేవగానే వేడివేడి టీ తాగితే గాని తదుపరి కార్యక్రమాలు కొనసాగవు కదా మనలో చాలామందికి. ఏమంటారు? ఉదయాన్నే మంచి రిఫ్రెష్నిచ్చే ఈ టీ మనస్సుకి ఎంతో ఉల్లాసం మరియు ఉత్తేజం కూడా. మన దగ్గర మసాలా చాయ్, అల్లం చాయ్, గ్రీన్ టీ తదితర రకాలు విశ్రాంతి సమయాలలో స్నాక్స్తో భలే ఆస్వాదిస్తారు. ఇది కేవలం రిఫ్రెష్ డ్రింక్ మాత్రమే కాదండోయ్, ఇది ఒక సెంటిమెంటల్ డ్రింక్. స్నేహితులతో టీ, చుట్టాలతో టీ, పనులన్నీ అయ్యాక మరోమారు టీ తాగాల్సిందే అంటూ టీ ప్రియులు చెబుతున్నారు. కొంచెం ఆలోచిస్తే ఈ టీ కలిగించే కిక్కే వేరు. పేద ధనిక వ్యత్యాసాలు ఏమాత్రం లేకుండా అందరం ఆస్వాదించటం ఒక మజా. సాధారణంగా రండి రండి, చాలా రోజులైంది మా ఇంటికొచ్చి, టీ తాగుదామా అని కొందరంటే, గురు చాలా అలసిపోయాం, ఆఫీసు నుండి బయటకొస్తూ మంచి అల్లం టీ తాగుదామా అని తోటి ఫ్రెండ్ అంటాడు. కొద్దిపాటి చినుకులు స్టార్ట్ అయితే చాలు పక్కనున్న టీ స్టాల్కి తక్షణమే వెళ్ళి బాయ్ దో గరం చాయ్ దేదో అని చిన్నపాటి కేక. అమ్మాయ్ నాకు స్ట్రాంగ్ టీ విత్ ఇలాచీ తీసుకురామ్మా అని ఆర్డర్ వేస్తాడు మావయ్య గారి ఫ్రెండు.
ఏమండి, బాగా అలసిపోయానండి. తల దిమ్ముగా కూడా ఉంది. కొంచెం వేడివేడిగా చాయ్ పెట్టిద్దురు.
కొత్త టీ బ్రాండ్ పౌడర్ తెచ్చాను ఆయ్, కలిపి తెస్తానుండు అంటూ అప్పుడే ఆఫీసు నుండి వచ్చిన భార్యతో ముద్దు ముద్దుగా మురిపించే నవ్వుతో టీ సర్వ్ చేస్తాడు భర్త. ఇక ట్రైన్లో కూర్చోగానే చూపులన్నీ టీ అబ్బాయి మీదే. స్టూడెంట్స్ నైట్ స్టడీ అంతా చదువుకొని మధ్య మధ్యలో టీ సేవిస్తున్న మజానే వేరు. తిరిగి పుస్తకం వైపు చూసేలా చేస్తుంది ఈ టీ. ఇలా ఈ టీ సేవించడం అన్ని సందర్భాల్లో ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్నదనే చెప్పాలి. అవును, ఇన్ని ముచ్చటించుకున్నాం కదా, ఇవాళ మా ఇంట్లో హై టీ, అదేనండి తేనీటి విందు. మీరు కూడా తప్పకుండా రావాలి సుమా.